tenaliలోని 17వ వార్డులో 6,40,000 రూపాయలతో నిర్మించే సిమెంట్ రోడ్ అలాగే డ్రైన్కు శంకుస్థాపన కార్యక్రమాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ నిర్వహించారు. కార్యక్రమంలో కౌన్సిలర్ అన్నం పిన్నారావు పాల్గొన్నారు. స్థానిక 17వ వార్డులోని పూలమామిడి వారి వీధి అత్యంత పల్లంగా ఉండడం వల్ల స్థానికులు ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారని ఆ రోడ్డు వేయించాలని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ను కోరడంతో నేడు ఈ రోడ్డుకు మోక్షం జరిగిందని చెప్పారు. కౌన్సిలర్ అన్నం పిన్నారావు రోడ్లు వేసేందుకు చొరవ తీసుకున్న చైర్పర్సన్కి అధికారులకి కృతజ్ఞతలు తెలిపారు.
17వ వార్డులో పూలమాబి వీధి అనే వీధి చాలా లో ప్రాంతంగా ఉండి వర్షాలు పడినప్పుడల్లా వాటర్ మొత్తం రోడ్డు పైకి వచ్చి ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతంలో ఈ రోడ్లన్నీ కూడా పల్లంగా ఉంటే ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క రోడ్డు వేసుకుంటూ వస్తున్నాము. దానిలో భాగంగా మన చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఎంఈ గారు, డిఈ గారు, ఏఈ గారు వీళ్ళందరూ కూడా పరిశీలించి మరి మా ప్రీతమ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మరియు మా ప్రీతమ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు వీరందరూ కూడా వీటిని పరిశీలించి ఈ రోడ్లు కంపల్సరీగా అవసరం, వీటిని శాంక్షన్ చేయించి వేయించాలని చెప్పి మున్సిపాలిటీ అధికారులకు కూడా చెప్పడంతో ఈ రోజున మా పూలమా వీధిలో రోడ్డు వేయడానికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. రోడ్లు కమ్ డ్రైన్స్ రెండు కూడా 6,45,000 రూపాయల చిల్లరతో ఈ రోడ్డును ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవనీయులు చైర్మన్ గారికి మరియు మున్సిపాలిటీ సిబ్బందికి మరి డిఈఎంఈ గారికి అందరికీ కూడా.